నమస్తే, NS CHANNEL స్వాగతం. ముధోల్ మండలంలోని కారేగాం గ్రామంలో సమయపాలన పాటించని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎనిమిది గంటలకు వచ్చి ఉన్న ఉపాధ్యాయులు సమయపాలన రాక విద్యార్థులు ఏం చేయాలో తోచక అటు ఇటు తిరుగుతూ స్కూల్లో ప్రార్థన చేయించడం లేదు అని అడిగిన ఊరిలో వ్యక్తులు అడగడం వలన వాళ్లకు వెటకారంగా చేయించను అనడం ఏదో వింతగా ఉంది. వారం రోజుల క్రితం ఎన్ఎస్ స్టాఫ్ రిపోర్టర్ అడిగి చెప్పినప్పటికీ మారకుండా అదే విధంగా సమయపాలన పాటించడం లేదు. దీనికి ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదు అర్థమవుతలేదు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
ఇది పేరు పాఠశాల. పాఠశాల. పాఠశాల ప్రాథమిక పాఠశాల కారేగాం.
చేపిస్తున్నాడు ఎవరా?
చేపిస్తుండు.
ఆ? చేపిస్తున్నాడు. ఏమైందిరా? ఇప్పటిదాకా సార్లు రాలేరు ఎవరా?
రాలేదు.
ఆ? తొమ్మిదిన్నర అయినా. శభాష్.
ఇప్పుడు రెండు నిమిషాలు. ఫోటో. అరే, ఫోటో తీస్తున్నారా?